సో రోగ నిరోధక శక్తి పెంచడానికి కానీ లేకపోతే వాటి గురించి పనిచేస్తాయి. సో ఇవి చిన్నవారిలో, పెద్దవారిలో అందరిలో ఉంటాయి. కొన్ని మందికి ఇవి ఇన్ఫెక్ట్ ఎలా అయితే అంటే మామూలుగా ఈ వాతావరణం వల్ల, ఒక్కొక్కసారి చల్ల వాతావరణం వల్ల, చల్ల నీళ్లు తాగడం వల్ల, స్వీట్స్ తీసుకోవడం వల్ల, అలానే కొన్నిసార్లు ఇతర కారణాల వల్ల ఇమ్యూనిటీ తగ్గినప్పుడు కూడా వస్తుంటుంది. చాలా మంది పేషెంట్స్ వచ్చినప్పుడు కూడా నాకు చెప్తారు, నేను చల్లవేం తాగలేదు, నేను కూల్ డ్రింక్స్ ఏం తాగలేదు, నేను బయటికి వెళ్ళలేదు అని అంటారు. కొన్ని మందికి ఇమ్యూనిటీ తగ్గు ఉండడం వల్ల కూడా ఒక్కొక్కసారి అవుతుంది. మెయిన్లీ కోల్డ్ వెదర్లో చూడొచ్చు మనకి ఇన్ఫెక్షన్స్.
ఓకే, అంటే లక్షణాలు ఎలా ఉంటాయండి టాన్సిల్స్ లక్షణాలు?
జనరల్లీ చాలా మందికి ఫస్ట్ గొంతు నొప్పితో స్టార్ట్ అవుతుంది. చూసిన వెంటనే అది ఎర్రగా కనిపించకపోయి ఉండొచ్చు, కాకపోతే గొంతు నొప్పి లైట్గా, అలానే కొంచెం దురదలాగా పెట్టడం గొంతులో, కొన్ని మందికి డ్రై కాఫ్గా ఉండడం, గొంతు ఎండిపోయినట్టు ఉండడం, మింగడానికి ఇబ్బంది, జ్వరం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
ఓకే, అంటే గొంతు నొప్పి కొంచెం తీవ్రంగా ఉన్నా, జ్వరం ఉన్నా కూడా అవి టాన్సిల్స్ లక్షణాలుగా గుర్తించవచ్చా?
అవును, అంటే జనరలీ వేరే కారణాల వల్ల కూడా థ్రోట్ ఇన్ఫెక్షన్ అండ్ ఫారింగైటిస్ అని కూడా ఉంటుంది ప్యారలల్ గా. చాలా మంది ఏంటంటే టాన్సిల్స్ చూసి అవేం వాయలేదు కదా, అవి అన్ని నార్మల్ గానే ఉన్నాయి కదా అనుకుంటారు. కానీ చూస్తే వెనక పక్క చర్మం, దాన్ని ఫారింక్స్ అంటాము, కనిపించే వరకు ఆ ఫారింక్స్ అంతా ఎర్రగా ఉంటుంది, టాన్సిల్స్ నార్మల్ గా ఉంటాయి కొన్నిసార్లు. సో ఫారింగైటిస్ లో కూడా ఇలాంటి లక్షణాలు ఉంటాయి. బట్ రెండిటికి జ్వరము, నొప్పి, మింగడానికి ఇబ్బంది, ఇవన్నీ కామన్ సిమ్టమ్స్ గా మనం చూడొచ్చు.
ఓకే, మీరు ఎలాంటి పరీక్షలు చేసి నిర్ధారిస్తారు?
జనరల్లీ చెప్పిన సిమ్టమ్స్ బట్టి ఒకసారి జస్ట్ టార్చ్ వేసి టంగ్ డిప్రెసర్ అని ఒక వుడెన్ స్టిక్ ఉంటుంది, దాంతో కొంచెం నాలుకను ఒత్తి గొంతుని మనం ఒకవేళ చూడగలిగితే మనకి టాన్సిల్స్ కొంచెం లావుగా ఉండడం, ఒకవేళ బ్యాక్టీరియల్ అయితే దాని మీద వైట్ ప్యాచ్ లాగా ఏర్పడడం, అలానే ఫారింక్స్ అని చెప్పాను కదా ఇంతకుముందు, గొంతు భాగం మనకి కనిపించే గొంతు భాగం కూడా ఎర్రగా అవ్వడం, దానికి కూడా కొంచెం ప్యాచెస్ ఉండడం, ఇలాంటివన్నీ మనం చూడొచ్చు.
ఓకే, అసలు ఏ వయసులో వారికి ఇవి ఎక్కువగా కనిపిస్తాయి? ఎక్కువగా పిల్లల్లోనే టాన్సిల్స్ అనేది వింటూ ఉంటాం, ఇది ఎందుకంటారు?
జనరల్లీ ఇమ్యూనిటీ, ఇక్కడ కూడా ఇమ్యూనిటీ గురించే మాట్లాడుకోవాలి. పిల్లలకి కొంచెం ఇమ్యూనిటీ తక్కువ అవ్వడం, లేదంటే వాళ్ళ ఇమ్యూనిటీ ఇంకా అంతగా డెవలప్ కాకపోవడము మెయిన్ కారణం. అందులో చిన్నపిల్లలకి తెలీదు అలా ఎలా ఉండాలి ఏంటి చలికాలంలో అని, మనం కొంచెం ఎడ్యుకేట్ చేస్తే బాగుంటది. కొంతమంది మారం చేస్తున్నారని కానీ, లేకపోతే వాళ్ళకి పాకెట్ మనీ ఇవ్వడం వల్ల బయటికి వెళ్ళి తినడం, స్వీట్స్, చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ లాంటివి తాగడం, ఇలాంటిది కూడా అవ్వచ్చు. అండ్ మేజర్ రోల్ చూసుకుంటే మాత్రం ఇమ్యూనిటీ అండి, మెయిన్గా ఇమ్యూనిటీ కొద్దిగా మనకి వాళ్ళకి డిఫరెన్స్ ఉండడం వల్ల.
ఓకే, మరి వాళ్ళు ఎలాంటి ఇబ్బందుల్ని ఫేస్ చేస్తారు, ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
చిన్నపిల్లలు కాబట్టి చాలా ఎక్కువగా ఏడవడము, మింగడానికి ఫుడ్ని ఫస్ట్ రిస్ట్రిక్ట్ చేస్తారు. అంటే ఫుడ్ తినరు. అంటే ఇంకా చాలా యంగ్ ఏజ్లో వాళ్ళు చెప్పుకోలేని ఏజ్లో కూడా తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు మనం ఫుడ్ ఇస్తే దాన్ని రిజెక్ట్ చేస్తారు. తినలేకపోవడం, వాటర్ ఇచ్చినా తీసుకోకపోవడము, ఏమైనా తాగు అన్నా తీసుకోకపోవడము, జ్వరం రావడము, నొప్పి వస్తుందని చెప్పడము, ఇలాంటివి ఉంటాయండి. వాళ్ళు జనరలీ మనం ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అంటే, ఒకసారి ఫస్ట్గా మన ఇంట్లో కూడా మనం ఒకసారి జస్ట్ సెల్ ఫోన్ టార్చ్ వేసిన ఒకసారి చూసుకుంటే మనకు కొంచెం వాపులాగా కానీ రెడ్నెస్ అనిపించడం, అన్యూజువల్ రెడ్నెస్ అంటే లైక్ ఇప్పుడు టంగ్ కలర్ మన మ్యూకోసా కలర్ సేమ్ ఉండాలి. కొద్దిగా రెడ్ ఉన్నా వాపు ఉన్నా ఈ సిమ్టమ్స్ చెప్పినా కొంచెం దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం బెటర్. మేనేజ్ హోమ్ రెమెడీస్ అని నన్ను అడిగితే వామ్ వాటర్ తాగిపించడం, వెంటనే ఈ స్వీట్స్, చాక్లెట్స్, ఈ కూల్ డ్రింక్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడం, కొంచెం ఈ స్కార్ఫ్ కట్టేయడం, ఇక్కడ చెవులు కాపాడుకోవడం, చల్లగాలి వెళ్లకుండా అలా ఇది చేస్తే బెటర్ అండి.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు ఒంగోలు నుంచి మిరియమ్మ గారు. మిరియమ్మ గారు మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
అది బాబుకి ఇక్కడ ముఖానికి ఇక్కడ ముక్కు దగ్గర వాపు వచ్చింది సార్. ఇక్కడ చూపించాం కానీ తగ్గట్లేదు.
ముఖానికి ముక్కు
మధ్యలో ఇట్లా సరిపలాగా లేచింది సార్.
ఓకే ఓకే. అది ఎలా ఉందండి? అంటే లైక్ బంప్ లాగా ఉందా, అంటే కొంచెం ఎత్తుగా ఉందా, లేకపోతే లోతుగా ఉందా, కలర్ ఏమైనా చేంజ్ అయి ఉందా, చర్మం కలర్ లాగానే ఉందా, నల్లబడిందా, లేకపోతే అది ఒక మొటిమ లాగా ఏర్పడుతుందా అనేది చూడాల్సి వస్తుంది.
దద్దు కలర్ అది మామూలుగా గుల్లల్లాగా లేచి కలర్ కంటే ఉన్న కలర్ కంటే కొద్దిగా నల్లబడింది బాగా.
ఓకే, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నారమ్మా? అంటే టాబ్లెట్స్ వాడారా, క్రీమ్స్ వాడారా, ఎటువంటి డాక్టర్ని కలిసారు?
చాలా ఇక్కడ మామూలుగా గవర్నమెంట్లో చూపించాం, ప్రైవేట్లో చూపించాము.
ఓకే, ఏమన్నారు ఇద్దరు డాక్టర్ గారు ఏమన్నారు?
కానీ మళ్ళీ మాత్రలు ఇవ్వటం, మళ్ళీ మందు రాసి ఇచ్చారు.
ఓకే.
ట్యూబ్స్ అవి చూసినా కూడా తగ్గలేదు సార్.
మీరు చర్మ సమస్య అలా గెడ్డలాగా అయింది అంటున్నారు కాబట్టి ఒకసారి బెటర్ ఒక పీడియాట్రిషియన్ని కానీ లేదా ఒక డర్మటాలజిస్ట్ని కానీ కన్సల్ట్ అవ్వడం బెటర్. ఏజ్ ఎంత ఉంటుందమ్మా బాబు?
ఏజ్ 16 సంవత్సరాలు సార్ అబ్బాయి.
ఓకే ఓకే ఓకే. ఆ కంతలాగా అవ్వడం అంటే లావుగా అవ్వడం అని చెప్తున్నారు, అందులో నల్లబడడం అంటున్నారు కాబట్టి ఒకసారి డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వడం better. Over the counter medicines కానీ ఇప్పుడు గవర్నమెంట్లో ఇచ్చిన మెడిసిన్స్ వాడినాక కూడా మీరు తగ్గలేదు అంటున్నారు కాబట్టి ఒకసారి కన్సల్ట్ అవ్వడం. నాకు కూడా చూడడానికి లేదు, మీరు చెప్పే సమస్య చూడడానికి అవ్వట్లేదు కాబట్టి ఎగ్జాక్ట్గా ఒపీనియన్ ఇవ్వడం కష్టం.
ఓకే, టాన్సిల్స్ విషయానికి వస్తే ఇది సీజనల్గా ఎందుకు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది?
సేమ్ థింగ్ అండి. ఇప్పుడు చలికాలంలో మనకి బ్యాక్టీరియా కానీ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. మనకి ఈ కోల్డ్ అవ్వడానికి కారణం కూడా వైరస్ అవుతుంటది. ప్రతిసారి బ్యాక్టీరియా ఒకటే కాదు, ఎందుకంటే చాలా మంది కోల్డ్ అవ్వంగానే యాంటీబయాటిక్స్ తీసుకుంటుంటారు. పైగా ఇక్కడ నేను మోకిలా అనే గ్రామంలో ఉంటాను కాబట్టి ఇక్కడ చాలా మంది కొండనాలుక అయిందని చెప్పేసి ఏదో గింజతోని కాల్చుకుంటా ఉంటారు. సో ఇవన్నీ చలికాలంలో పూర్వం నుంచే మనకు తెలుసు, చలికాలంలో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అవ్వడం, కోల్డ్ అవ్వడం, జ్వరం రావడము, ఈ గొంతు ఇన్ఫెక్షన్స్ అవ్వడము, ఇవంతా బ్యాక్టీరియా అండ్ వైరస్ బాగా వ్యాప్తి చెందడం, ఈ వెదర్లో వ్యాప్తి చెందడం వల్ల అవుతుంది.
ఓకే, మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అలాగే అసలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చా నివారించడానికి టాన్సిల్స్ని?
రాకుండా అని అయితే చెప్పలేము, ఎవరికైనా రావచ్చు. పక్క వారికి వచ్చినప్పుడు కొంచెం మాస్క్ వాడి వారి నుంచి దూరంగా ఉండడం, వాళ్ళు దగ్గుతున్నా తుమ్ముతున్నా కొంచెం దూరంగా ఉండడం ఒకటి. మాస్క్, పర్సనల్ హైజీన్, బాగా చేతులు శుభ్రంగా పెట్టుకోవడం, ఫుడ్ కొంచెం క్లీన్ పెట్టుకోవడం, ఏ సీజన్కి తినాల్సిన ఫుడ్ అది తినడం, అలా చేస్తూ కొంచెం వార్మ్ క్లోత్స్ లైక్ స్వెటర్ ఇలాంటివి, స్కార్ఫ్స్, మాస్క్, అలానే చెవులు కూడా కాపాడుకోవాలి. చాలా మంది చెవులు కాపాడుకోరు, స్వెటర్ వేసుకున్నాను కదా అనుకుంటారు, బట్ దాంతో కూడా చల్లగాలి తగిలి మెల్లిగా ఈ బ్యాక్టీరియా అండ్ వైరస్ బాగా డెవలప్ అవుతుంటాయి.
ఓకే, అసలు టాన్సిల్స్లో స్టేజెస్ ఉంటాయంటారా?
ఉంటాయండి. అది మామూలుగా స్టేజెస్ ఎలా చేస్తారంటే సైజ్ చూసి చేస్తూ ఉంటారు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 అవి మామూలుగా టాబ్లెట్స్తో తగ్గిపోతాయి, కొన్ని పర్సనల్ హైజీన్ తీసుకోవడం వల్ల తగ్గిపోతాయి, కొన్ని సరైన అంటే తగ్గిపోతాయి ఇన్ the sense మనం సరిగా వాడి అలానే కరెక్ట్ అయిన డైరెక్షన్లో ట్రీట్మెంట్ తీసుకుంటేనే. ఓవర్ the counter అంటే బాగా ఫార్మసీకి వెళ్ళిపోయి ఇలా అయింది అదైంది అని చెప్పి తీసుకోవడం కాకుండా ఒక ఈఎన్టీ సర్జన్ని కానీ లేదంటే దగ్గరలో ఉన్న ఫ్యామిలీ ఫిజిషియన్ are general ఫిజిషియన్ని కలవడం, అలా తీసుకుంటే తగ్గిపోతాయి. గ్రేడ్ 3 అండ్ గ్రేడ్ 4 చూడాల్సి వస్తుంది. ఒకవేళ 1 ఇయర్లో పర్టికులర్గా ఒక 3 టైమ్స్ కన్నా ఎక్కువ అలా టాన్సిల్స్ అయితే ఈఎన్టీ సర్జన్ని కన్సల్ట్ అయ్యి వాటికి ఒక్కొక్కసారి ఆపరేషన్ కూడా అడ్వైస్ చేస్తారు, depending on the severity. So grade 3 and grade 4 అనేవి విపరీతంగా క్లోజ్ అయిపోయి, ఆ రెండు టాన్సిల్స్ క్లోజ్ అయిపోయి కిసింగ్ టాన్సిల్స్ అంటుంటారు వాడుక భాషలో. సో అలాంటివి అయితే మాత్రం అది తగ్గడం చాలా కష్టం. ఒకసారి సర్జన్ని, ఈఎన్టీ సర్జన్ని పర్టికులర్గా కలవడం బెటర్.
ఓకే, ఇప్పుడు ఆపరేషన్ గురించి చెప్పారు. మరి ఆపరేషన్ చేసే పరిస్థితులు ఎప్పుడు వస్తాయి? ఒకవేళ చేయాల్సి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? అంటే ముందు కానీ తర్వాత కానీ?
జనరలీ నేను చెప్పినట్టు సింపుల్ ఫారింగైటిస్ కానీ టాన్సిలైటిస్ అయినప్పుడు ప్రతిదానికి ఆపరేషన్స్ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. చాలా వరకు కరెక్ట్ డైరెక్షన్లో మనం ట్రీట్మెంట్ ఇచ్చినా పేషెంట్ రెస్పాండ్ అవ్వకపోవచ్చు. సో అలాంటప్పుడు ఒకవేళ గ్రేడ్ పెరిగినా, సివియారిటీ పెరిగినా, సిమ్టమ్స్ పెరిగినా, సిమ్టమ్స్ నుంచి రిలీఫ్ లేకపోవడం, పెయిన్ ఎక్కువ అవ్వడం, జ్వరం తగ్గకపోవడము, మింగలేకపోవడము, ఇలాంటి కండిషన్స్లో సర్జరీస్కి వెళ్తారు. టాన్సిల్స్ తీసేయడం జరుగుతుంది. అది కూడా ఒకసారి ఇన్ఫెక్షన్ రేటు, పైగా బ్లడ్ కూడా చూస్తారు, బ్లడ్ పారామీటర్స్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండడము, లేదంటే వేరే ఆర్గన్స్ ఇప్పుడు డిహైడ్రేషన్ వల్ల ఒక్కొక్కసారి కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. ఇలాంటి కండిషన్స్ ఏవి లేవు, అంతా బాగానే ఉంది, క్లియర్ టు గో అన్నప్పుడు సర్జరీ సూచిస్తారు. అండ్ సర్జరీ వల్ల పెద్దగా మనకి జరిగే నష్టం ఏం లేదు. టాన్సిల్స్ అలాంటి టాన్సిల్స్ ఉంచుకొని ఎఫెక్ట్ అయ్యే కన్నా తీయించుకోవడం బెటర్. సో ఆ తర్వాత ఒక 1 week to 14 days complete rest ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ బ్లీడింగ్ అవ్వడము, రిపీటెడ్గా రీకన్సల్ట్ అయ్యి అష్యూరెన్స్ తీసుకోవడం ఏంటి సర్జరీ నుంచి జరిగితే సరిపోతుంది. ఒక 14 డేస్ వరకు రెస్ట్ ఉండొచ్చు. ఒకసారి సర్జరీ గురించి అంటే మాత్రం కంపల్సరీ ఈ పారామీటర్స్ అన్ని చూసుకోవాలి, అన్ని ఆర్గన్స్ బాగున్నాయా లేదా, ఫిట్ ఫర్ సర్జరీ అన్నప్పుడు they go for surgery అండి.
ఓకే. అంటే మరి సర్జరీ అయ్యాక మళ్ళీ ఒకసారి వచ్చి సర్జరీ అయ్యాక మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉండదంటారా?
అంతే అండి. అంటే ఇప్పుడు మీకు కనిపించే టాన్సిల్స్ ఏవైతే ఊరికే ఇన్ఫెక్ట్ అవుతున్నాయో వాటిని తీసేసాక టాన్సిల్స్ మళ్ళీ పెరిగి అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. బట్ రిపీటెడ్గా చెప్పినట్టు థ్రోట్ ఇన్ఫెక్షన్, మళ్ళీ immunity plays a role and sometimes food also. So personal hygiene లేకపోవడం వల్ల మళ్ళీ థ్రోట్ ఇన్ఫెక్షన్ is common. ఒక్కొక్కసారి ఫారింగైటిస్, లారింగైటిస్ అని స్వరపేటిక కూడా ఇన్ఫెక్షన్ అవుతుంటుంది. That is a different scenario. But ఒక్కసారి టాన్సిల్స్ తీసుకున్న తర్వాత మోస్ట్లీ మళ్ళీ అలా రాదండి.
ఓకే. అయితే యాంటీబయాటిక్స్ ఎంతవరకు పనిచేస్తాయి?
డిపెండ్స్ అండి. లైక్ if అది వైరల్ అనుకోండి, యాంటీబయాటిక్స్ అసలు తీసుకోకూడదు. వైరస్కి ఎప్పుడు కూడా యాంటీబయాటిక్స్ పనిచేయవు. సో ఒకవేళ అది బ్యాక్టీరియల్ అయితే మాత్రం antibiotics plays a very crucial role అండి. ఎంత కరెక్ట్ అయిన యాంటీబయాటిక్స్ తీసుకుంటే బెటర్. అది కూడా ఒకసారి వెంటనే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయకుండా ఒకసారి డాక్టర్ని కలిసి స్వాబ్ టెస్ట్, స్వాబ్ అని ఉంటుంది, చిన్న కాటన్ తోని అక్కడ ఉన్న సలైవాని తీసి టెస్ట్కి పంపిస్తారు. దాంట్లో బ్యాక్టీరియా గ్రోత్ ఉంటే యాంటీబయాటిక్ స్టార్ట్ చేసుకోవడం బెటర్. స్ట్రైట్ అవే యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తే అక్కడ ఉన్న బ్యాక్టీరియా కూడా కొంచెం మాస్క్ అయ్యే అవకాశాలు ఉంటాయి. So antibiotics will definitely play crucial role if ఒకవేళ అది బ్యాక్టీరియల్ అయితే. వైరస్ అయితే మాత్రం యాంటీబయాటిక్ తీసుకున్న వేస్ట్. యా.
ఓకే. ఒక కాలర్ రెడీగా ఉన్నారు, వెంకటరత్నం గారు. వెంకటరత్నం గారు మాట్లాడండి.
యా,
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు. వెంకటరత్నం గారు.
హలో.
హలో వెంకటరత్నం గారు, yeah please tell me.
హలో Sir, నాకు అది ఏదో స్మెల్ వస్తుంటుంది సార్, బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుంది అట్లా నాకు అర్థం కాదు. నా ముక్కులో వస్తుందా లేకపోతే నోట్లోంచి వస్తుందా?
Smell, yeah bad smell వస్తుంటుంది, మీకే తెలుస్తుంటుందా?
ఏమండి?
మీకు స్మెల్ తెలుస్తుంటుందా లేకపోతే వేరే వాళ్ళు చెప్తే తెలుస్తుందా?
కొంచెం లైట్గా తెలుస్తుంటుంది, కాలిపోయినట్టుగా అట్లా ఏదో వస్తుంటుంది, ఎందుకట్లా?
ఒక్కొక్కసారి ఇప్పుడు మనకి నోస్ దగ్గర నుంచి వెనుక భాగం ఓరోఫారింక్స్ అంటాము, ఆ ప్లేస్ లో కొంచెం బ్యాక్టీరియా సెటిల్ డౌన్ అవ్వడము, అక్కడ చిన్నగా లేయర్ ఫామ్ అవ్వడం వల్ల అలా స్మెల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అది మనకు కనపడదండి, అది మామూలుగా టాన్సిల్స్ చూసినట్టు టార్చర్ చూస్తే కనపడదు. మనము ఒకసారి ఈఎన్టీ దగ్గరికి వెళ్తే వాళ్ళు కెమెరా వేసి చూస్తారు, లోపల ఏదైనా ఫిలిం ఒక చిన్న పొరలాగా ఫామ్ అయ్యి బ్యాక్టీరియా అక్కడ ఉండడం వల్ల కూడా స్మెల్ వస్తుంటుంది. అక్కడే నరాలు ఉండడం వల్ల కూడా మీకు స్మెల్ కొంచెం వెరైటీగా అనిపించడం, అంటే మీరు మామూలుగా స్మెల్ చూసినా కాలిన స్మెల్ అంటున్నారు కాబట్టి ఒక్కొక్కసారి కాలిన స్మెల్ ఉంటుంది, కొన్ని మందికి వేపాకు స్మెల్ అలాంటివి డిఫరెంట్ స్మెల్ కనిపిస్తుంటుంది. ఇప్పుడు మామూలుగా మనము ఏ స్మెల్ చూసినా, సెంట్ స్మెల్ చూసినా కొన్ని మందికి తెలియదు, ఎందుకంటే అక్కడే నరాలు ఉండడం వల్ల అక్కడ ఎఫెక్ట్ అవ్వడం వల్ల కొంచెం ఆల్టర్ అవుతుంటుంది స్మెల్. కొంతమంది కంప్లీట్ గా స్మెల్లే పోతుంటది. మన కోవిడ్ లో చూసినట్టు చాలా మందికి స్మెల్ ఎఫెక్ట్ అయింది కదా, అలా ఒక్కసారి ఏంటి కన్సర్న్ అయ్యి ఒకసారి నేజల్ స్కోపీ చేసుకుంటే బెటర్ అండి.
ఓకే. అయితే ఇప్పుడు కాలర్ అడిగినట్టు నోటి దుర్వాసన కూడా ఈ టాన్సిల్స్ లక్షణాల్లో ఒకటి అంటారా?
నోటి దుర్వాసన ఎగ్జాక్ట్ గా దాని వల్ల కాకపోవచ్చు, గట్ ప్రాబ్లమ్స్ అంటే పొట్టకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా సరే స్మెల్ తేడా వస్తుంటుంది. అలానే ఒక్కొక్కసారి టాన్సిల్స్ కి మనకి ఫిలిం నేను చెప్పినట్టు అలా ఓ వైట్ ఫిలిం కానీ గ్రీనిష్ ఫిలిం అలా ఉన్నప్పుడు విపరీతంగా బ్యాక్టీరియా ఉన్నప్పుడు స్మెల్ తప్పకుండా తేడా వస్తుంది. అందులో చాలా వరకు బ్యాడ్ స్మెల్ రావడం ఇవన్నీ మనం గార్గిలింగ్ చేసినప్పుడు ప్లస్ కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు అది తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ మౌత్ వాషెస్ ఇవన్నీ జస్ట్ టెంపరీ వరకే అంతే. So yeah, smell will definitely be there అండి. అది మామూలుగా ఎలాంటి మనకు నార్మల్గా జలుబు చేసినా చాలా వరకు బ్యాడ్ స్మెల్ వస్తుంటే మనకు తెలియదు జలుబు వల్ల, బట్ అవతల వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంటది.
ఓకే. ఇప్పుడు జలుబు గురించి చెప్పారు. ఒకవేళ తరచూ జలుబు వచ్చినా కూడా టాన్సిల్స్ లక్షణాలుగా చూడొచ్చా?
జలుబు డెఫినెట్లీ అలా చెప్పలేము. మామూలుగా ఎక్కువ వరకు మామూలుగా రన్నింగ్ నోస్ కానీ లేకపోతే బ్లాక్డ్ నోస్ కానీ ఇలాంటివన్నీ వైరల్ కి సంబంధించినది. సో ఎలర్జిక్ రీనైటిస్ కొన్నిసార్లు ఈ దుమ్ములో ధూళిలో లేకపోతే మన బెడ్ షీట్స్ ఇవన్నీ దులిపినప్పుడు, ఇల్లు మారినప్పుడు ఇలాంటివి, పైగా బయట ఎక్కడైనా తిరిగినప్పుడు కూడా డస్ట్ పార్టికల్స్ వెళ్తూ ఉంటాయి. సో దానివల్ల అవ్వచ్చు. ఏసీ ఫిల్టర్ సరిగా క్లీన్ చేసుకోకపోవడము, ఫ్యాన్ మీద ఉన్న డస్ట్ సరిగా క్లీన్ చేసుకోకపోవడం, రెగ్యులర్ గా ఫ్యాన్ కింద డైరెక్ట్ గా పడుకోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా నోస్ ఇష్యూస్ అవుతూ ఉంటాయి. బట్ అది that can lead to tonsillitis sometimes. కాకపోతే డెఫినెట్లీ ప్రతిసారి నోస్ ఇన్ఫెక్షన్ కానీ జలుబు కానీ ఇవన్నీ టాన్సిల్స్ కి ఒక సూచన అయితే కాదు.
ఓకే. అసలు ఈ పిల్లల్లో వచ్చే టాన్సిల్స్కి పెద్దల్లో వచ్చే టాన్సిల్స్కి డిఫరెన్స్ ఎలా ఉంటుంది?
అగ్రెసివ్ గా ఉంటది టాన్సిలైటిస్ అనేది. కొంచెం పిల్లల్లో చాలా ఫాస్ట్ గా వ్యాప్తి చెందుతుంటది. ఫాస్ట్ గా అంటే లైక్ ఇప్పుడు 2 డేస్ లో బాగా ఎక్కువగా పెరిగిపోవడం, జ్వరం రావడం, తినలేకపోవడము, ఒక్కొక్కసారి బ్లడ్ రావడము, ఇలాంటివన్నీ చిన్నపిల్లల్లో బాగా చూడొచ్చు. అడల్ట్స్ లో కొంచెం ప్రోగ్రెస్ అనేది స్లోగా ఉంటది కంపారిటివ్లీ. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి అగైన్ లైక్ చిన్న పిల్లలు పెద్ద అని తేడా లేదు, ఫాస్ట్ ప్రోగ్రెస్ ఉంటుంది.
ఓకే. అంటే టెస్ట్ల విషయానికి వస్తే బ్లడ్ టెస్ట్లు అవసరం అవుతాయండి?
చాలా మంది అడుగుతారు గొంతు నొప్పి అని వస్తే ఎందుకు బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు అని. బట్ డెఫినెట్లీ ఒకసారి మనకి ఎంత ఇన్ఫెక్షన్ ఉంది, దాని వల్ల ఈ టాన్సిల్స్ వల్ల మనకి బ్లడ్ లో ఎంత ఇన్ఫెక్షన్ ఉంది అనేది తెలుసుకొని యాంటీబయాటిక్స్ రేంజ్ ఉంటుంది. అంటే like in the sense stronger antibiotics, mild antibiotics ఇలా ఉంటాయి. అంటే లైక్ దాంట్లో నేను ఎగ్జాక్ట్లీ టర్మ్ రాంగ్ చెప్పొచ్చు, వాడుక భాష గురించి చెప్తున్నా. బట్ స్టిల్ యాంటీబయాటిక్ డిసైడ్ చేయడానికి మాత్రం it plays a very crucial role. CRP, CBP, ESR ఇలాంటివి చేస్తారు. Swab test is also main. If మీరు యాంటీబయాటిక్ ముందే తీసుకోకపోతే స్వాబ్ టెస్ట్ అనేది చాలా crucial. So blood test is compulsory. Compulsory in the sense if it is severe. ఊరికే గొంతు నొప్పి అని వస్తే ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. బట్ బ్లడ్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. It will show ఒకవేళ డబ్ల్యూబీసీ కౌంట్ పెరిగితే మాత్రం బ్యాక్టీరియల్ అని మనం ఇది చేసుకోవచ్చు.
ఓకే. టాన్సిల్స్ విషయానికి వస్తే మీరు ఎన్నో కేసులు చూసుంటారు. సో అస్సలు తగ్గకుండా ఉండే పరిస్థితులు ఏర్పడతాయా?
ఉన్నాయండి. అంటే లైక్ నాకు రీసెంట్ గానే ఇద్దరు పేషెంట్స్ వచ్చారు. ఒకరు బీయింగ్ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్, తనకి చాలా చిన్నగా మైల్డ్ గానే థ్రోట్ పెయిన్ వీటితో ఫీవర్ హైగా వచ్చింది. 102, 103 వచ్చినప్పుడే I suspected ఇది కొంచెం డ్రాస్టిక్ గా మారే ఛాన్సెస్ ఉన్నాయి అనుకున్నాను. అండ్ రిఅష్యూరెన్స్ ఇచ్చిన తనకి, అంటే లైక్ తగ్గుతుందమ్మా అని చెప్పిన. తను ఏంటంటే టాబ్లెట్స్ ఇచ్చాము మేము. టాబ్లెట్స్ కొంచెం ఈ సైజ్ ఎక్కువ ఉండడం వల్ల సరిగా మింగకపోవడం, టైంకి తీసుకోకపోవడం ఒకటి, ఇలాంటివి జరగడము, అది పెరిగింది. అంటే తనది అని కూడా చెప్పలేము, బట్ స్టిల్ రోగం అలాంటిది మింగనివ్వదు ఎటువంటి టాబ్లెట్స్ కానీ నీళ్లు, మన ఉమ్ము మింగడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో అలా అయ్యి తను సివియర్ గా టర్న్అవుట్ అయింది. మనము ఫారింగైటిస్ అంటాం కదా, టాన్సిలైటిస్, ఫారింగైటిస్ తర్వాత యాబ్సిస్ ఇలాంటివి అవ్వడం అయింది. తనని వెంటనే మనం ఈఎన్టీకి పంపించాము. తర్వాత ఐవీ యాంటీబయాటిక్స్ పెట్టడము, తనని అడ్మిట్ చేసుకొని ఫ్లూయిడ్స్ ఇవ్వడము, she completely recovered well. ఒక్కొక్కసారి అది మన అదే సేమ్ అండి. ఇప్పుడు డోలో ఫర్ ఎగ్జాంపుల్ 5 మెంబర్స్ కి ఫీవర్ వచ్చిందని 5 మెంబర్స్ కి డోలో ఇచ్చామనుకోండి, డోలో ఒకటే, tablet is same, company same, sheet same, అన్ని సేమ్. 5 మెంబర్స్ లో ఒకరికి 1 అవర్ లో తగ్గుతుంది, ఒకరికి హాఫ్ అన్ అవర్ లో తగ్గుతుంది, ఒకరికి తగ్గకపోవచ్చు, కొంతమందికి ఇంకా సివియర్ గా టర్న్ అవుట్ అవ్వచ్చు. సేమ్ అండి, it depends on person and depends on the recovery, depends on the immunity and depends on the treatment plan and how they take it.
Okay. అంటే ఇప్పుడు టాన్సిల్స్ ఉన్నప్పుడు ఇంకా ఏ సమస్యలు వస్తూ ఉంటాయి?
కొన్నిసార్లు చాలా వరకు చెప్పేది ఏంటంటే టాన్సిల్స్ వల్ల నాకు చెవులో కూడా నొప్పి వస్తుందని చెప్తుంటారు. సో ఇది రిఫర్డ్ పెయిన్ అంటాము. సో ఒకటే నర్వ్ సప్లై ఉండడం వల్ల ఒక్కొక్కసారి టాన్సిల్స్ కానీ ఇలా మిడిల్ ఇయర్ అంటే ఈ చెవు నొప్పి అనేది ఉండడం కామన్. సో ఇంకోటి జ్వరం, విపరీతంగా జ్వరం, మింగలేకపోవడం వల్ల డీహైడ్రేషన్. మెయిన్గా మనం వాటర్ తీసుకోలేము, మనం వాటర్ తాగినప్పుడు గుట్కా గుట్కా తాగుతాం కదా. సో ఈ మూమెంట్ అసలు ఎలో చేయదండి. టాన్సిలైటిస్ కానీ ఫారింగైటిస్ ఆ మూమెంట్ని ఎలో చేయదు. ఆ మసిల్స్ కూడా ఎఫెక్ట్, సోర్నెస్ ఉండడం వల్ల మూమెంట్ అనేది జరగదు. దాన్ని బట్టి డిహైడ్రేషన్ అవ్వడం వల్ల అది వేరే సమస్యలు, ఇన్ the sense కళ్ళు తిరగడము, తినలేకపోవడం వల్ల కళ్ళు తిరగడం, షుగర్స్ పడిపోవడము, ఇలాంటివి అవుతుంటే ఒక్కొక్కసారి కిడ్నీ క్రియాటినిన్ లెవెల్స్ పెరగడం ఇలా డిహైడ్రేషన్ వల్ల కూడా జరుగుతుంటది.
ఓకే. మరి ఎలా అంటారు, అంత ఫుడ్ తీసుకోని పరిస్థితులు ఉన్నప్పుడు ఉన్న ఆప్షన్స్ ఏంటి? ఎలా తీసుకోవాలి ఫుడ్? అసలు ఏ ఫుడ్ తీసుకోవాలి?
జనరలీ కంఫర్ట్ ఫుడ్ అంటారు కదా, అలా ఇన్ the sense like ఎక్కువ స్పైస్ ఉండొద్దు, చప్పగా వార్మ్ ఫుడ్ కొంచెం సూదింగ్ గా ఉండేటట్టు తీసుకోవచ్చు. కొన్నిసార్లు ఈ చల్లటి పెరుగు తినడము, ఈ మజ్జిగలు ఇలాంటివి నేను అవాయిడ్ చేయమనే చెప్తాను. ఫ్రూట్స్ కూడా వద్దని చెప్తాను, స్వీట్ ఉంటాయి అవన్నీ. But comfort food in the sense dal rice, khichdi, warm rice ఇలాంటివి తీసుకోవచ్చు. హైడ్రేట్ అవ్వాలండి మెయిన్గా. నేను చెప్పేది ఒకవేళ మీరు తినలేకపోతున్నారు, ఒకవేళ మీరు తాగలేకపోతున్నారు అంటే మాత్రం I advise you to get at least day కేర్లో admit అయ్యి కొంచెం ఫ్లూయిడ్స్ ఎక్కించుకోవడం, రీహైడ్రేట్ అవ్వడానికి, బాడీ హీల్ అవ్వడానికి రెస్ట్ ఇవ్వడం బెటర్ అని నేను చెప్తాను. అది.
ఓకే. ఇప్పుడు టాన్సిల్స్కి కారణం చూస్తే ఈ చల్లని పదార్థాలు తీసుకోవద్దు అని చెప్పేసి అని అంటారు. కానీ ఆపరేషన్ అయ్యాక ఐస్ క్రీమ్ తినమని చెప్పేసి అని అంటారు. డిఫరెన్స్ ఏంటి?
యాక్చువల్లీ మీకు చెప్పాలంటే ఒక్కొక్కసారి సివియర్ టాన్సిలైటిస్ లో చాలా మంది పాప్సికల్స్ అంటే ఈ పుల్ల ఐస్ క్రీమ్ అలాంటివి చప్పరించమని కూడా చెప్తారు డాక్టర్స్. ఆ ఆపరేషన్ అయిన తర్వాత చెప్పడానికి కారణం కూడా సేమ్. ఎందుకనంటే ఆ సోర్నెస్, అది ఇక్కడ ఏదైతే మనకి ఎలా చెప్పాలి, ఇప్పుడు మనకి ఎక్కడైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఐస్ ప్యాక్ పెడతాం, ఓకేనా. అలానే ఇక్కడ కూడా కూల్నెస్ వల్ల కొంచెం రిలీఫ్ దొరుకుతుంది అంతే తప్ప ఏదో అది రెమెడీ లాగా కాదు. బట్ సేమ్ దెబ్బ తగిలినప్పుడు ఐస్ ప్యాక్ పెట్టడము ఇలాంటివి ఎలా అయితే చేస్తామో అలానే ఇక్కడ కొంచెం ఐస్ ప్యాక్ పెట్టలేం కాబట్టి అలా ఐస్ క్రీమ్ అలా తినమని చెప్తారు.
ఓకే. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే టాన్సిల్స్ అనేవి ఎంత ప్రమాదంగా మారే ఛాన్స్ ఉంటుంది?
నేను లైఫ్ కోల్పోవడం కూడా చూసానండి. అండ్ 22 years female ఒక patient one of the hospital నేను పనిచేసినప్పుడు she was very young. తన హస్బెండ్కి బాగాలేదని వచ్చింది తన హాస్పిటల్కి అటెండర్ లాగా. సో చూస్తుండగా తనకి థ్రోట్ పెయిన్ ఉంది. వాళ్ళ హస్బెండ్ని ఎక్కువ కేర్ చేయడం వల్ల తను అసలు అంటే నాకు గొంతు నొప్పి అవుతుందని ఎవరికి చెప్పలేదు కూడా. సో సివియర్గా 5 days తర్వాత తనకు ఫీవర్ రావడము అలా అవ్వడం వల్ల ఒకసారి మేము అడిగాము, ఏంటమ్మా వీక్గా ఉన్నారు అని అంటే, సార్ ఇలా అయింది నాకు ఒక 5-6 days నుంచి. చూసేసరికి ఈ టాన్సిల్స్ పక్కనే ఫారింక్స్ మొత్తం ఇదంతా యాప్సిస్ అయింది తనకి, అంటే ఇంత లావుగా వాసిపోయింది.
తనని ఆ స్టేజ్లో చూసేసరికి we were shocked actually. ఇక్కడే ఉంటుంది, మనం గమనించాం కదా అటెండర్స్ని. సో అలా సడన్ గా తను ఒక రోజులో మేము చెప్పాము, అమ్మ మీకు చాలా సివియర్ గా ఉంది అని చెప్పి ఈఎన్టీ సర్జన్ ని అక్కడికి పిలిచి చూపించిన వెంటనే సార్ సర్జరీ చేసుకుంటే బెటర్, వెంటనే అదంతా యాప్సిస్ గా మారి, యాప్సిస్ ఏం లేదు, ఇట్లా చీమ్ పట్టడం, ఇదంతా చీమ్ పట్టడం లోపటి నుంచి, బయట నుంచి కాదు లోపటి నుంచి చీమ్ పట్టడం వల్ల ఆపరేషన్ అని అన్నాము. వాళ్ళకి అర్థమయ్యి ఆపరేషన్ కి ప్రిపేర్ అయ్యే లోపటే she lost life. Severe infection వల్ల సెప్సిస్ లోకి వెళ్ళి బీపీ డ్రాప్ అయ్యి she lost life అండి. సో అందుకే బెటర్ థింగ్ is like ఏదో చిన్న థ్రోట్ పెయినే కదా, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదేదో చెప్తారు ఏదేదో రాస్తారు అనుకోకుండా వెళ్ళి ఒకసారి చూయించుకొని వాళ్ళు ఇచ్చినప్పుడు, ఇప్పుడు మీరు వెళ్ళి అపోలోలోనో ఎక్కడైనా ఓవర్ the counter తీసుకునే మందులే అయినా రాస్తారు. బట్ ఏంటంటే చూయించుకోవడం తేడా. ఇప్పుడు మీకు ఫార్మసిస్ట్ ఏం నోరు తెరువు నాలుక బయటకు పెట్టు ఇవన్నీ చెప్పరు కదా, అలా చూడరు కూడా. సో వాళ్ళకంత అర్థం లేదు కాబట్టి, అర్థం కాదు కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకొని పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ప్లాన్ తెలుసుకొని ముందుకు వెళ్ళడం బెటర్.
మరి ఇంత ప్రమాదంగా మారే ఈ టాన్సిల్స్‌కి కొంతమంది ఇంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటారు. అంటే రెమెడీస్ ఇంట్లో రెమెడీస్ కూడా తీసుకుంటూ ఉంటారు. మరి ఇవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును, అదే అండి, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చాయి. ఇంతకుముందు టైఫాయిడ్ వస్తే కంపల్సరీ డెత్ అని అనుకునేవాళ్ళు ఒకప్పుడు. అలానే డెంగ్యూ వస్తే కూడా బతికే ఛాన్సెస్ తక్కువ అని అనుకునేటోళ్ళు. సో అలానే ఇది కూడా టాన్సిల్స్ ఇంతకు ముందు when you don't have facilities మీరు హోమ్ రెమెడీస్ నాన్నమ్మ చెప్పింది తాతమ్మ చెప్పింది వినొచ్చు. బట్ when experts ఉన్నారు, చాలా కేసెస్ చూసిన వాళ్ళు ఉన్నారు, they have studied about it కాబట్టి హోమ్ రెమెడీస్ ఒక్కటి వదిలేసి కొంచెం డాక్టర్ చూపించుకోవచ్చు. Home remedies in the sense warm water తాగడం, కొంచెం న్యూట్రిషియస్ ఫుడ్ తినడము, అలానే గార్గిలింగ్ చేయడం, ఇవన్నీ హోమ్ రెమెడీసే. I don't say they are wrong or correct అని కాదు, బట్ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అవ్వడం బెటర్. హోమ్ రెమెడీస్లో మెయిన్గా ఆ కాయ పేరు గుర్తు రావట్లేదు, చాలా మంది పేషెంట్స్ ఆ కాయని కాల్చి కొండ నాలుక మీద ఒత్తిపించుకుంటా ఉంటారు బయట. అండ్ టర్న్డ్ ఒక అతనికి నెక్రోసిస్ అయిపోయింది మొత్తం. అండ్ నెక్రోసిస్ అంటే చచ్చిపోయింది, అక్కడ అంతా కొండ నాలుక లాగా ఉంటుంది కదా, అది చనిపోయి అది ఇన్ఫెక్షన్ అయ్యి మళ్ళీ ఆపరేషన్కి వెళ్ళింది. సో అలా home remedies in the sense gargling చేయడం, వామ్ వాటర్ తీసుకోవడం, వామ్ వాటర్లో సాల్ట్ వేసి గార్గిలింగ్ చేయడం, వేడి నీళ్ళు తాగడము, వేడి ఫుడ్ తినడము, it is good. అలానే వేడి రూమ్ పెట్టుకోవడం ఇలాంటివన్నీ గుడ్. కానీ ఈ కొండ నాలుక కాల్చుకోవడము ఇవన్నీ చేయడం అనేది కరెక్ట్ కాదండి.
ఓకే. ఫైనల్‌గా డాక్టర్ గారు, అసలు టాన్సిల్స్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? అలాగే ముఖ్యంగా పిల్లల్లో వస్తుంది కాబట్టి స్కూల్‌కెళ్ళే పిల్లలు ఎక్కువగా ఉంటారు. సో, వాళ్ళ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? అసలు టాన్సిల్స్ విషయంలో ఉన్న అపోహలేంటి?
చాలా మంది ఏంటంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, చిన్న పిల్లోడే కదా అని చెప్పేసి స్టార్టింగ్ 2 days జ్వరం వస్తుంది అని చెప్పి ఇంట్లో ఉన్న P120లు 250లు 500లు వేసుకుంటూ ఉంటారు. అలాంటి సిరప్స్ వేసుకోకుండా కొంచెం వాళ్ళ కన్సర్న్ని అడ్రస్, అంటే పిల్లలు మామూలుగా కమ్యూనికేట్ చేయడమే చాలా తక్కువ చేస్తారు. అంటే వాళ్ళు చెప్పాలనుకున్నది పర్ఫెక్ట్గా వాళ్ళు ప్రొజెక్ట్ చేయలేరు. బట్ మనం అర్థం చేసుకొని ఏంటి అని అడిగి వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ మారాయా లేవా అనేది తెలుసుకోవడం, తింటున్నాడా బాగానే, నీళ్ళు తాగుతున్నాడా అనేది ఒకటి మానిటర్ చేసుకోవడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు మెయిన్గా ఈ వీళ్ళకి ఈ హైజీన్ తెలియదు, ఒక్కొక్కసారి వేరే పిల్లలతో ఎలా ఉండాలో తెలియదు కాబట్టి దగ్గిన తుమ్మిన చేతి అడ్డు పెట్టుకోకపోవడము, అలానే ఈ డ్రాప్లెట్స్ వల్ల కూడా వాళ్ళకి కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. But if your child is sick లేదా ఆ క్లాస్లో ఎవరైనా సిక్ చైల్డ్ ఉంటే టీచర్స్ కూడా అడ్రస్ చేయాలి దాన్ని, చేసి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం, లేదా వాళ్ళే హాస్పిటల్ కన్సర్న్కి తీసుకెళ్ళడం, హాస్టల్స్లో ఉండే వాళ్ళని అయితే చేసి వాళ్ళని కొంచెం ఐసోలేట్ చేయడం బెటర్. లేకపోతే ఈ డ్రాప్లెట్స్ వల్ల వేరే వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు తెలియదు కాబట్టి, ఇన్ the sense వాళ్ళకి తెలియదు కదా. సో వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం హైడ్రేషన్ ఇవ్వడము, వామ్ వాటర్ తాగాలి అని చెప్పడము, గార్గిలింగ్ చేయడం నేర్పియడము, ఇలాంటివి, చెవు ఈ గొంతు ఇవన్నీ కవర్ చేసుకోవడం, స్వెటర్స్ వేసుకోవడము, హైజీన్ చేతులు ఎప్పుడు వాష్ చేసుకుంటా ఉండాలి అని చెప్పడము, ఇలాంటివి చేయాలండి.
ఓకే, thank you doctor గారు. అసలు టాన్సిల్స్ ఎందుకు వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, స్టేజెస్ గురించి, అలాగే ట్రీట్మెంట్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ అండ్ సొల్యూషన్ కూడా ఇచ్చారు. Thank you once again. ఇది వాళ్ళ Prime9 Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime9.